హలో అండి, welcome back to our channel Pavani Riches. So kids dino shake ఎవరు వాడచ్చు మేడం, ఎలా హెల్ప్ అవుతుంది పిల్లలకి? సో ఒకసారి మీ మాటల్లో చెప్పచ్చు కదా, మీరు మీ పిల్లలకి యూజ్ చేశారా, ఏమైనా రిజల్ట్ వచ్చిందా, సో ఏ ఏజ్ నుంచి వాడచ్చు, ఎట్లా వాడాలి దీన్ని, అది ఇదని చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసమే వీడియో అండి. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. Okay, so let's welcome back to our channel Pavani Riches. So first of all disclaimer ఏంటంటే, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ప్రొడక్ట్స్ అనేది హెల్త్ రిలేటెడ్ కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ని క్యూర్ చేసేందుకు కానీ దేనికి హెల్ప్ అవ్వండి. It is just only food మాత్రమే. అండ్ ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ప్రొడక్ట్స్ అనేది మీరు హెర్బల్ లైఫ్ వెబ్సైట్ నుంచి మాత్రమే కొనుక్కోవాలి. దానికి మీకు పీసీ ఐడి అనేది ఉంటుంది, అది మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో తీసుకోవచ్చు అనమాట. నాకు కాల్ చేస్తే నేను కూడా ఇస్తాను. సో మీరు మీ ఐడిలో ఒరిజినల్ ప్రొడక్ట్స్ కొనుక్కొని యూజ్ చేస్తేనే మీకు ఒరిజినల్ రిజల్ట్ అనేది వస్తుంది, పర్మనెంట్ రిజల్ట్ కూడా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇంకా coming about kids dino shake అనేది చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అండి. సో చిన్నపిల్లలే కాదు, వెయిట్ గెయిన్ అవ్వాల్సిన వాళ్ళు కూడా తీసుకోవచ్చు, వెయిట్ లాస్లో వెయిట్ స్ట్రక్ అయిన వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట. ఓకే, అండ్ స్మూత్ స్కిన్, ఎవరైతే తెల్లగా అవ్వాలనుకుంటారో, ఎవరైతే స్మూత్ స్కిన్ కావాలి, ఇలా చెయ్యి పెడితే ఇట్లా జారిపోవాలనుకుంటారో వాళ్ళు కూడా dinoshake అనేది తీసుకోవచ్చు. అంత పర్ఫెక్ట్ అనమాట. సో చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో మనకి కేవలం రెండు అంటే రెండు ఫ్లేవర్స్ మాత్రమే ఉంటాయి. ఒకటి స్ట్రాబెర్రీ, రెండు చాక్లెట్ అండి. రెండు ఫ్లేవర్సే ఉంటాయి. అండ్ పిల్లలకి కూడా చాలా వరకు చాక్లెట్ ఫ్లేవర్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. సో స్ట్రాబెర్రీ కామన్, పెద్దవాళ్ళు చిన్నపిల్లలు ఎవరైనా ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి చాక్లెట్ అయితే చాక్లెట్, స్ట్రాబెర్రీ అయితే స్ట్రాబెర్రీ, వాళ్ళ టేస్ట్ని బట్టి వాళ్ళకి సజెస్ట్ చేయండి. సో ఇదైతే కేవలం రెండు సంవత్సరాలు కంప్లీట్గా నిండిపోవాలి. రెండు సంవత్సరాలు లేదా మూడు సంవత్సరాలు అండి. చూసుకోండి మీ పిల్లల యాక్టివ్నెస్ ఎలా ఉంది ఏంటది. మినిమం టూ ఇయర్స్ నిండాలి, తర్వాత త్రీ ఇయర్స్ అని నిండాకైనా ఇవ్వచ్చు, ప్రాబ్లం. మినిమం మాత్రం టూ ఇయర్స్ పక్కా అండి, దానికి మించి తక్కువలో అసలు ఇవ్వద్దు, దయచేసి ఇవ్వద్దు, దయచేసి ఇవ్వద్దు. ఎందుకు చెప్తున్నానో వినండి, దయచేసి ఇవ్వద్దు. సో రెండు సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి మీ పిల్లలకి dinoshake అనేది ఇవ్వచ్చు. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకి పుట్ట పుట్టేటప్పుడు, సో ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి మదర్కి, దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కానివ్వండి, బేబీ పుట్టిన తర్వాత మదర్ ఫీడింగ్ లేక మీరు డబ్బా పాలు పట్టడం కానివ్వండి, సో వ్యాక్సినేషన్స్ లేట్ అవ్వడం వల్ల వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ అవనివ్వండి. సో కొంతమంది కొన్ని మంత్స్లో పుడితే పిల్లలకి ఆ మంత్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ హెల్త్ ఇష్యూస్ ఉంటాయో అవి కామన్గా వస్తూ ఉంటాయి. సో అది హిందూ ట్రెడిషన్స్లో అది పక్కా నిజం అండి, అది ఉంటుందన్నమాట. సో ఏ మంత్కి ఆ మంత్ వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. సో ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకుంటే కూడా అది వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ నిజం. మీరు నమ్మినా నమ్మకపోయినా అది నిజం అనమాట. సో అలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి. సో కొంతమందికి రెగ్యులర్గా ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువ ఉంటూ ఉంటుంది, అలాంటి వాళ్ళకి. అండ్ దాంతోపాటు విటమిన్ డెఫిషియన్సీ అనమాట. సో కొంతమంది పిల్లల్లో విటమిన్స్ అనేవి తక్కువగా ఉంటాయి. కామన్గా పిల్లల్లో విటమిన్ డి అనేది చాలా తక్కువ ఉంటుందన్నమాట. సో అది కంపల్సరీ నీడ్ ఉంటుంది పిల్లలకి. అండ్ పుట్టుకతో వచ్చే కానివ్వండి, పుట్టిన తర్వాత ఇలా కొన్ని కొన్ని మదర్ తీసుకునే ఫుడ్ సరిగ్గా లేకపోవడం వల్ల, ఆ టైంలో ఫీడింగ్ ఇవ్వడం వల్ల కూడా బేబీస్కి వెళ్ళాల్సిన న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ బాడీకి వెళ్ళక చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఎలా అయినా సరే పిల్లలకి ఇందులో నుంచి ఈ dinoshake నుంచి మనకి వెళ్ళాల్సిన న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ సమపాళల్లో వాళ్ళ బాడీకి వెళ్తాయి అన్నమాట. దానివల్ల వాళ్ళకి జన్యుపరంగా ఉండే ప్రాబ్లమ్స్ కానివ్వండి, విటమిన్ డెఫిషియన్సీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, అండ్ కామన్గా వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ లైక్ జలుబు, దగ్గు, constipation problem, gastric problem, digestion problem, ఇంకా చెప్పాలంటే దాన్ని ఏమంటారు, కొంతమంది పిల్లలకి హెయిర్ అనేది సరిగ్గా ఉండదు కదా, అలా హెయిర్కి సంబంధించి ఇంక ఇలా చిన్న చిన్నవి మాట్లాడుకుంటే చాలా ఉంటాయండి. ఇలా ఎవ్రీథింగ్ కూడా చాలా వరకు క్లియర్ చేస్తుంది. అండ్ దాంతో పాటు పిల్లలకి మైండ్ షార్ప్నెస్ అనమాట. సో బ్రెయిన్ షార్ప్నెస్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది, వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది, అండ్ పాజిటివ్ వాళ్ళ థింకింగ్ మైండ్ సెట్ కూడా పాజిటివ్గా ఉంటుంది అనమాట. సో చాలా డిఫరెన్స్ మీరు అబ్జర్వ్ చేస్తారు. సో బిఫోర్ కిడ్స్ న్యూట్రిషన్ వాడక ముందు వన్ మంత్, కిడ్స్ న్యూట్రిషన్ వాడిన వన్ మంత్ తర్వాత డెఫినెట్లీ మీరు అబ్జర్వ్ చేస్తారు మీ పిల్లల్లో what is the change అనేది. సో డెఫినెట్గా అది చేస్తారు. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఇంకా చెప్పాలంటే పిల్లలకి కొంతమంది ఓవర్ వెయిట్ అవుతూ ఉంటారు. సో కొంతమందికి ఏంటంటే బాడీలో చాలామంది బయట ఫుడ్ ఎక్కువ తింటూ ఉంటారు పిల్లలు, ఐస్ క్రీమ్స్ అని అవని ఇవని. సో ఆ మైండ్ సెట్ని మార్చేస్తాయి. సో వాటిని తగ్గించి టైంకి ఆకలి వేసి మంచి ఫుడ్ తినాలని అట్లా ఎక్కువ వాళ్ళ ఇదిని కూడా మార్చేస్తూ ఉంటుంది. వాళ్ళ డై డైజెస్టివ్ హెల్త్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఓకే, సో బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా రిమూవ్ చేస్తుంది. సో మా పాపలో నేను అబ్జర్వ్ చేశాను, బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా రిమూవ్ చేస్తుంది అండ్ గుడ్ ఫ్యాట్ని క్రియేట్ చేస్తుంది. చాలా బెనిఫిట్స్ ఉంటాయండి, ఇది చాలామంది చెప్పరు మీకు, బట్ పిల్లల్లో మాత్రం మీరు చెప్పా కదా వన్ మంత్లో మీరు చాలా అబ్జర్వ్ చేస్తారు. వాళ్ళ మాటల్లో కానీ వాళ్ళ వాళ్ళు ఆలోచించే విధానంలో కానివ్వండి, ఎవ్రీథింగ్ వాళ్ళ ఎనర్జీలో కానివ్వండి, హైపర్ యాక్టివ్ ఉన్న వాళ్ళని నార్మల్ స్టేజ్కి తీసుకొస్తుంది. సో చాలా అంటే చాలా అబ్జర్వ్ చేస్తారు. చాలామంది రీసెంట్గా కూడా అడిగారు ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా కంట్రోల్ అవుతాయండి. సో డెఫినెట్గా అవుతాయండి, అవ్వకుండా అయితే ఉండవు, కానీ మీరు ఓపిక పట్టాలి, పాజిటివ్గా ఉండాలి. ఓకే, ఇది వాడితే తగ్గుతుంది. సో ప్రశాంతంగా మీకు నచ్చిన దేవుణ్ణి నమస్కరించుకొని ఇది వాడండి, మీరు చేంజెస్ డెఫినెట్గా అబ్జర్వ్ చేస్తారు. నేను చాలామందిని చూశాను కూడా, మా పాపలో కూడా పర్సనల్గా నేను తీసుకున్న ఎక్స్పీరియన్సెస్ చాలా ఉన్నాయి. సో తను కూడా చాలా చేంజ్ అయింది, ఇప్పటికీ తనకి నేను కంటిన్యూ చేస్తున్నాను. చాలా మంచి రిజల్ట్ వస్తుంది, మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఇంకా దీన్ని ఉపయోగించే విధానం, ఇది దయచేసి వేడి పాలల్లో మాత్రం తీసుకోవద్దు, కాచి చల్లార్చిన పాలల్లో వన్ స్పూన్ వేసుకొని తీసుకోవచ్చు. మీరు ఎఫోర్డ్ చేయగలనుకుంటే డైలీ టూ టైమ్స్ ఇవ్వండి, లేకపోతే వన్ టైం ఇవ్వండి.
చాలు. లేదు మీరు ఏదన్నా ఇడ్లీలో కానివ్వండి, దోశలో కానివ్వండి, చపాతీలో కానివ్వండి, ఇంట్లో ఏమైనా లేకపోతే సింపుల్గా చపాతీ చేసి అందులో కొంచెం లైట్గా ఆనియన్స్ కొంచెం దాని మీద ఇలాగా మీ కిడ్స్ dinoshake వేసి దాన్ని రోల్ చేసి వాడి చక్కగా తింటారు. మధ్యలో స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తగులుతూ oh my god too much tasty అనమాట. చాలా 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 బాగుంటుంది అండ్ చాలా మంచి రిజల్ట్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తారు. Okay, finally kids dinoshake two years above తర్వాత యూజ్ చేయొచ్చు. ఎనీ పర్సనల్గా ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా చక్కగా క్లియర్ అవుతాయి, చాలా చేంజెస్ అబ్జర్వ్ చేస్తారు. దీన్ని అయితే మీరు నార్మల్ కాచి చల్లార్చిన పాలల్లో వన్ స్పూన్ మిక్స్ చేసుకుని తాగండి, చాలా రిజల్ట్ వస్తుంది. ఓకేనా? అండ్ దీన్ని మెయిన్ ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో అసలు తీసుకోవద్దండి. చాలామంది చెప్పారనమాట ప్రెగ్నెన్సీ టైంలో తీసుకోవద్దు, అంటే క్యారీయింగ్ అప్పుడు తీసుకోవద్దు. పిల్లలకి మాత్రం టూ ఇయర్స్ కంప్లీట్గా నిండిన తర్వాత మాత్రమే ఇవ్వండి. ఓకేనా? ఫస్ట్ వన్ టైం ఇవ్వండి. ఓకే, మీరు ఎఫర్ట్ చేయగలనుకుంటే టూ టైమ్స్ కూడా ఈ రెండు పూట్ల మీరు దాన్ని కంటిన్యూ చేయొచ్చు. ఓకేనా? సో అదండి నేను చెప్పాలనుకుంది దీని గురించి. చాలామంది అడుగుతున్నారు కదా, పాపం మదర్స్ అందరూ అడుగుతున్నారు, ఫాదర్స్ కూడా చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు, మా పిల్లలకి వాడచ్చా వాడచ్చా వాడచ్చా. హ్యాపీగా వాడుకోవచ్చు, కానీ జెన్యూన్ ప్రొడక్ట్ వాడండి, వెబ్సైట్ నుంచి మాత్రమే తీసుకోండి. సో మీకు పర్సనల్గా ఐడి ఉంటుంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఐడి ఇస్తాను. ఇక్కడ కాంటాక్ట్ అవ్వండి, ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి ఐడి తీసుకుని మీ ఐడిలో మీరే పెట్టుకోండి, చక్కగా బా వాడుకోండి, రిజల్ట్ అనేది వస్తుంది. ఓకేనా? సో అదండి <clears throat> video అయితే ఇది. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి for more updates and informative videos. Okay, so please do like this video and subscribe my channel. Thank you. Bye bye.